పజిల్ ఉన్న పెళ్లి ఓ కంగ్రాట్స్ థాంక్స్ కానీ మీ వల్ల ఒక ప్రాబ్లం వచ్చింది నాకు నా వల్ల మీ ఫోటో వల్ల నాకు వచ్చిన సంబంధాల్లో మీది ఒకటి జాతకం సెట్ అవలేదు తిరిగి ఇద్దామని మీ నాన్న దగ్గరికి వెళ్తే అందులో ఫోటో మిస్ అయింది అక్కడ మొదలైందండి టార్చర్ నూట నలభై మిస్ కాల్స్ అండి అదిగో ఇంకోటి ఓ మా సుబ్బు దగ్గర ఎరుక్కున్నావా అందుకే మీతో ఫోటో ఇచ్చేస్తే మీ ఇచ్చేసి ఈ లైన్ దాటేసి హ్యాపీగా ఫిల్ చేసుకుని యూవర్స్ వెళ్ళిపోతాను ఈ లైన్ దాటడం ఎంత కష్టమో అని గంట షో చేస్తే నువ్వేంటి ఇలా ఇస్తే అలా దాటేస్తానంటావ్ నాకు అంత లేదండి నా క్లారిటీస్ నాకు ఉన్నాయి షూ నాకు కాఫీ చెప్పు ఫోటో ఇస్తే ఫోటోనే కదా క్వశ్చన్ అడుగుతా ఆన్సర్ నచ్చితే ఫోటో ఇస్తా కాఫీ అడగండి థ్యాంక్ యూ జస్ టూ మినిట్స్ What do you expect from your married life? Married life like expectations. ఏమండి చేసుకోబోయ అమ్మ ఎలా ఉండాలని అడగాలి గాని కాపురం ఎలా ఉండాలని అడుగుతారు ఏంటి పెళ్లి చేసుకుని కాపురమేగా చేస్తా చెప్పు కాపురంలో ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నా గుడ్ వైఫ్ గుడ్ వైఫ్ అంటే ఫ్రెండ్లీ అండర్స్టాండింగ్ సదుకుపోయే టైప్ కాదా టూ ఫ్యామిలీస్ కలవటం బా చూసుకోవడం అదే కదా పెళ్ళ అది కూడా కదా కిడ్స్ వితౌట్ కిడ్స్ ఇస్ నో హ్యాపీ మ్యారీడ్ లైఫ్ మా బావ చెప్తూ ఉండేది కాదా లాస్ట్ చెప్పా లాస్ట్ ఛాన్సా వన్ మినిట్ అది ఫస్ట్ ఇదే చెప్పాల్సింది లవ్ అండి లవ్ లేకుండా మ్యారీడ్ లైఫే లేదు కదా కరెక్ట్గా చెప్పాను కదా ఇచ్చేస్తారు కదా అయ్యో ఏమి నేను పోయా ఇంతకన్నా ఏముంటుందండి కొంచెం వైల్డ్గా థింక్ చేయాలి వైల్డ్గానా ఇంకా అంతేనండి కాకినాడ కబుర్లు ఇంజనీరింగ్ కథలు ఇంకా హైదరాబాద్ విశేషాలు అమెరికా క్వశ్చన్స్ మీరే అడగాలి కాఫీ తాగండి ఎక్స్పెక్ట్ ఎక్స్పెక్ట్ ఫర్ లైఫ్ లైఫ్ అదే మీ నుంచి ఏం చేస్తున్నారు కాదండి హస్బెండ్ అండి సెక్యూర్డ్ లైఫ్ అన్ని పనులు షేర్ చేసుకునే హస్బెండ్ కావాలి ఐ ఐనీ డొమెస్టిక్ సపోర్ట్ నాకు జాయింట్ ఫ్యామిలీ అంటే చిరాకు ఐఎమ్ ఎక్స్పెక్టింగ్ ఫ్రీడమ్ ఉంటుంది కాదా ఇంకేముంటుందండి మ్యారీడ్ లైఫ్లో అందరూ ఇవే ఎక్స్పెక్ట్ చేస్తారు కదా

వచ్చేశాను అయితే మీరు సుబ్బు దగ్గర ఇరుక్కున్నారన్నమాట మీకు ఆ ఫోటో ఇవ్వాల్సిందే ఒక్క నిమిషం ఏంటి అలా చూస్తున్నారు మా ఆయన ఎప్పుడైనా ఏదైనా చెప్పి చేస్తారా ఏంటి జాతకాల్లో మీకు ఏ ఫోటో ఇచ్చారో ఏమో నేను గుర్తుపట్టి చూద్దాం ఇది మీ అమ్మాయి కాదే అది నేను పెద్ద పని చేయనప్పుడు దిగింది గట్టిగా దొరికేసాము ఇది ఇంకోటి ఏదో ఒకటి ఇది ఇది బలే ఉంది కదా ఇది ఫస్ట్ కొనుక్కున్న బొమ్మ అదిగో ఆ గ్రీన్ కలర్ డ్రెస్ వేసుకుంది ఆ బొమ్మ ఆ ఏమో స్కూల్ వచ్చిన మెడల్స్ ఆ అదేమో ఫస్ట్ టైం స్కూల్ కి వెళ్ళినప్పుడు తీసుకెళ్లి టిఫిన్ బాక్స్ పాత వస్తువులు ఏది వదులుకోదయ్యా జాగ్రత్తగా దాచి దాచిపెట్టుకుంటది మా ఇంట్లో అందరం ఒక్కో రకం మా ఆయనో రకం నా కూతురు రకం నేను ఒక మాలోకో ఏమైందే ఏమైందే స్లిప్ అయ్యారు వేణిలు తీసుకురా వచ్చేస్తున్నా ఎలుకలా కట్టేట్రూప్తోందరా బాబు పాపప్పా కొంచెం వేడి తీసుకురా వేడి నీళ్ళు ఎక్కడా వస్తున్నాయే ఆ నువ్వు తొందరగా రావయ్యా నువ్వేం చేస్తున్నావు ఇక్కడ మీరు ఫోటో ఇవ్వట్లేదని మీ అమ్మని అడుగుదామని వచ్చాను ఆహా ఏ హే ఏం లేని దానికి ఎందుకు ఇంత తర్వాత అంత చేస్తావు అమ్మా నా బాడీ నాది మాత్రమే కాదు నన్ను పెళ్లి చేసుకోబోయే వాడిది కూడా జాగ్రత్తగా చూసుకోవాలి కదా అయిపోయిందా ఏం చూస్తున్నావు కదా పద ఇదిగోమ్మా తీసుకెళ్ళి మసుబు కిచెన్ మంచి మైండ్ చూసి హ్యాపీగా పెళ్లి చేసుకుని పిల్ల పాపలతో బతికే మిమ్మల్ని నోట్ అడుగుచా వాట్ వాట్ డు యు ఎక్స్పెక్ట్ ఫర్ మై మ్యారేజ్ లైఫ్ ఆ ఇడ్లీ వడ సాంబార్ ఇడ్లీ వడ సాంబార్ అవును మ్యారేజ్ లైఫ్ నుంచి ఇడ్లీ వడ సాంబార్ ఎక్స్పెక్ట్ చేస్తున్నావు అవును ఎందుకు ఎందుకు అప్పా అదే అర్థం

ఏంది ఏంది అసలు ఈ గలీజ్ మాటలు మీ అమ్మ నాన్న ముఖం చూస్తే మంచోళ్ళలాగున్నారు అందుకే నేను నిడిచిపెడతా చెత్త ఉంది ఈ పిల్ల కూడా సెట్ అవుతా ఏంటి బైక్ మీద వచ్చా ఇంతకీ మా నాన్నకి ఫోటో ఇచ్చావా లేదా అవును సైడ్ కట్టడా జరిగింది ఇంటి ఇది కూడా నెక్స్ట్ ఇంకోటా నీ ఓపిక మెచ్చుకోవాలయ బాబు చూసే ప్రతి అమ్మాయిలో తన్నే వెతున్నా అర్థమైంది ఇంట్లో చెప్పలేకపోతున్నాను తనకి ఎలా చెప్పాలని అర్థం అవట్లేదు అవును నాకు ఒక డౌట్ ఏంటి ఒక అమ్మాయిని ఎలా ఫైనల్ చేస్తావు అదే షీఈ్ ద ఇప్పుడు ఇరవై పెళ్లి చూపులు చూస్తున్నాను కదా దాంట్లో టాప్ టెన్ సెలెక్ట్ చేసి ఫస్ట్ది ఓ టాప్ టెన్ డిసైడ్ అయితే అందులోంచి టాప్ వైన్ సెలెక్ట్ చేస్తాం అన్నమాట అంతే నీ టాప్ టెన్ ఫుడ్స్ చెప్పు బిర్యానీ ఇష్టం చికెన్ నూడిల్స్ భలే ఇష్టం మిర్చి బజ్జీలు చాయ్ సమోసా మోస్ట్లీ నీ టాప్ టెన్ ప్లేసెస్ చెప్పు ఫస్ట్ హైదరాబాద్ సెకండ్ అయితే శాన్ ఫ్రాన్సిస్కో థర్డ్ అయితే న్యూయార్క్ యాక్చువల్లీ ఫస్ట్ ఇలా సడన్ సడన్ గా అడితే ఎలా చెప్తాం మై టాప్ టెన్ ప్లేసెస్ కజరాహో కొడైకానల్ అరకు వెనస్ కాశ్మీర్ లోనావాలా గోవా న్యూయార్క్ ఊటీ టాప్ వన్ ఇస్ సినిమా సినిమాలు చూస్తావా బాగా చూస్తాం అక్కడ